బహుజనుల ఆకాంక్షకు అందరినీ కలుపుకొని సర్దార్ సర్వాయి పాపన్న పోరాటం చేశారని, వారి యొక్క చరిత్ర భవిష్యత్ తరాలకు తెలిసేలా అందరూ సామాజికంగా రాజకీయంగా ఎదగాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada కోరుట్ల బస్టాండ్లో జరిగిన పాపన్నగౌడ్ జయంతి వేడుకలకు హాజరై పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాపన్నగౌడ్ విగ్రహం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ సోమవారం హైదరాబాద్ నడిబొడ్డున వారి విగ్రహానికి భూమి పూజ చేశారని తెలిపారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో దేశానికి మార్గదర్శకత్వం ఉండేలా కులగణన జరిగిందని, సామాజిక న్యాయం కోసం ఆనాడు సర్వాయి పాపన్న ఉద్యమించినట్లుగా ఈనాడు బహుజనులను కలుపుకొని రాజ్యాంగానికి లోబడి రిజర్వేషన్లు సాధించుకోవడానికి అందరూ కూడా ఐక్యంగా సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్తో పాటుగా కాంగ్రెస్ నాయకులు, గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఈరోజు vemulawada పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు ఆదిశ అన్న, ప్రభుత్వ వైపు గారు హాజరవడం జరిగింది. మాకు మా గౌడ కులస్తులకు ఎంతో ఆనందదాయకం. అలాగే పుడితే గౌడై పుట్టాలే లేకుంటే రాజై పుట్టాలని ఆనాడే చరిత్ర చెప్తుంది. ఎందుకంటే బడుగు బలైన వర్గాల బిడ్డ కళ్ళు గీసుకుంటూ అప్పుడు మహిళలను తరిమికొట్టి రాజ్యమేలిన ఘనత మా పాపన్న గౌడి. మాకు ఎంతో ఆనందం ఉంది. పుడితే గౌడై పుట్టాలి లేకుంటే రాజాయి పుట్టాలా అని గౌడై గర్జించు అనే నినాదం ఉన్నది. అదేవిధంగా మేము ఆయన స్ఫూర్తితోని అన్ని వర్గాల కుల నాయకులను కలుపుకొని మేము ప్రజల్లో మమకాయతున్నాం కాబట్టి ఆయన ఆశయాలు ఇంకా ముందరు తీసుకుపోవాలని పాపన్న గౌడుకు ఇక్కడికి వచ్చిన మా మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, మా గౌడ కులస్తులందరూ వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం.
బీసీ సంక్షేమ శాఖ మాజీ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డును కూడా ఏర్పాటు చేసుకుని ఒక ఆలోచన తీసుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పగానే వారు ఈరోజు స్వయంగా హైదరాబాద్ నడిబొడ్డున వారి విగ్రహం ఏర్పాటు కోసం పూజా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడానికి కోసం ఈరోజు రావడం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ కుల సోదరులే కాకుండా ఇతర కులాల్లో కూడా నూతన ప్రజాస్వామికంగా అంటే సమాజ స్థాపన కొరకు అణిచివేతకు వివక్షకు గురైనటువంటి వారి పక్షాన నిలబడ్డటువంటి వారి ప్రతిరూపాన్ని మనం ఏర్పాటు చేసుకొని భావి తరాలకు ఓ చరిత్రను అందివ్వడం కాకుండా ఆ మహనీయులకు ఘన నివాళులు అర్పిస్తూ జయంతి వర్ధంతి సందర్భంగా ఆనాటే మూడు వందల ఏండ్ల పైచిలుకు కిందనే అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పాపన్న లాంటి మహనీయులు అనేక మంది ఈరోజు జా జ్యోతిరావు పులేకి సంబంధించే కానీ, అంబేద్కర్ గారి గురించే కానీ, మహాత్మా గాంధీ గారి గురించే కానీ, ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారు వర్ధంతి జరుపుకున్న సందర్భంలో ఆ మహనీయుడి సందర్భం వీటన్నిటి కూడా చరిత్రలో చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి వీరి ఆలోచన విధానాన్ని ఈ తరం ప్రజలు, ఈ తరం యువత కూడా ముందుకు తీసుకొని పోయే విధంగా ఆ మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకొని వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయడం అభినందనీయం, ఆనందదాయకం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి.